హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది చూసారా, మార్నింగ్ షార్ట్ వీడియో తీసేటప్పుడు చూపించాను కదండి, ఇది విచ్చుకుంటూ విచ్చుకుంటూ ఉన్నాయని. ఇది చాలా మంచిగా అయితే విచ్చుకున్నాయి. ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుందండి టైము, ఇంకా ఎండగానే ఉంది, మొగ్గలైతే ఉన్నాయండి. అయితే నేను ఈ వీడియో తీయటం గల కారణం ఏంటంటే, మనకి రెడ్ బెండ అయితే కాసినాయండి. అటు సైడ్ ఉన్నాయి కదా, చూపిస్తాను. అయితే ఇక్కడ చిగుర్లకు వచ్చినాయి చూసారా బెండకాయలు. ఇలా కట్ చేస్తే వస్తాయని అడిగారు చాలా మందిని. ఖచ్చితంగా వస్తాయండి చక్కగాను. చూసారా, ఇవ్వండి లేలేతగా ఉన్నాయన్నమాట. కాదంటే పొడవు సైజ్ అయితే పొడవుగా వచ్చినాయి ఈ రెండు. అలాగే అక్కడ రెడ్ బెండ కూడా వచ్చిందండి, ఒకటే వచ్చింది. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు అది. ఇదిగోనండి, ఫస్ట్ టైం మన టెర్రస్ గార్డెన్లో రెడ్ బెండ అయితే వచ్చిందనమాట. ఇది హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇది ఒకటిన్నా రెండున్నా మనం మంచిగా హార్వెస్ట్ అయితే చేసుకోవాలండి. మరి ఇవిగోనండి, ఈ మూడు హార్వెస్ట్ అయితే చేసేసాను. ఫస్ట్ టైం మా టెర్రస్ గార్డెన్లో రెడ్ బెండ. ఇంకా ఉన్నాయండి, ఇవన్నీ రెడ్ బెండ అనమాట. మంచిగా మరలా కాస్తాయి, అప్పుడు వీడియోస్లో మీకు చూపిస్తాను.